మీడియా మిత్రులకు నమస్కారం. నవంబరు 18 రోజు ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లిలో జరిగినటువంటి హత్యాకాండ, దాని మీద ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీలు కావచ్చు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, పేద ప్రజల కోసం ఎవరైతే కొట్లాడుతున్న వాళ్ళో వాళ్ళని బలపరుస్తున్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, ప్రజా సమూహాలు, విద్యార్థులతో మొత్తం కూడా ఏదైతే మారేడుమిల్లిలో హత్య జరిగినటువంటి ప్రాంతాలు, అదేవిధంగా హత్యలో మరణించినటువంటి హిడ్మా కావచ్చు, రాజే కావచ్చు, లక్ము కావచ్చు, అదే హిడ్మాకు సంబంధించినటువంటి ఇద్దరు గార్డ్స్ అని చెప్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను మొత్తం కూడా సందర్శించి అసలు ఏం జరిగింది, అసలు మీ ఏదైతే ఈ హత్యలు దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగారు జరుగుతున్నప్పటి నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటిలో కూడా యుద్ధం అసలు ఆ ప్రాంతం యొక్క పోరాటముకు ఎందుకు జరుగుతూ ఉందనేటువంటి విషయాలను కూడా పూర్తి స్థాయిలో దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు వివరించాల్సినటువంటి అవసరం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు ఉంది. కాబట్టి ఏదైతే డిసెంబర్ 5 రోజున మారేడుమిల్లి ప్రాంతానికి ఉస్మానియా యూనివర్సిటీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాల నాయకులు మొత్తం కూడా మారేడుమిల్లి సంఘటనకు వెళ్తా ఉన్నాం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే నిర్బంధాలకు పోకుండా మేము అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని అప్పీల్ చేస్తా ఉన్నాం. వాస్తవ విషయాలను వివరించడానికి మాత్రమే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము బయలుదేరుతా ఉన్నాం. హరీష్ కుమార్ గుప్తా డీజీపీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మేము పోతున్నటువంటి సందర్భంలో ఎలాంటి ఆటంకాలు సృష్టించకుండా శాంతియుతంగా మాకు భద్రత కల్పించు, వాస్తవ విషయాలను వివరించాలన్నటువంటి ఆ ఉద్దేశంతోనే మేము పోతున్నాం. కాబట్టి దానికి పూర్తి స్థాయిలో కూడా ఆ ఏదైతే అల్లూరి జిల్లా కానీ కోనసీమ జిల్లా ప్రజలు కావచ్చు, పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా మేము భారత ప్రజాస్వామ్య రాజ్యాంగానికి లోబడి వాస్తవ విషయాలను వివరించాలనేటువంటి కోణంలో మాత్రమే పోతా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని పూర్తిగా దానికి సహకరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం.
చేసిన మీడియా మిత్రులందరికీ ఓయూ విద్యార్థి సంఘాల తరఫున విప్లవాభివందనలు తెలియజేస్తూ, గత నెల 18 తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి జిల్లా మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన ఘటనల సందర్భంగా దేశవ్యాప్తంగా ఉలికిపట్టిన సందర్భం ఉండే. అయితే మారేడుమిల్లి ఘటనలో మావోయిస్టులు మరియు పోలీసుల మధ్య ఎదురుకాల్పులు జరిగి మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా మరియు అతని భార్య రాజే వాళ్ళతో పాటు కొంతమంది సభ్యులు చనిపోయారని చెప్పి పోలీసు వర్గాలు చెప్తా ఉన్నాయి. అయితే ఈ పోలీసు వర్గాలు చెప్పే బూటకపు ఎన్కౌంటర్ విషయంలో ప్రజా సంఘాలు గాని, పౌర హక్కుల సంఘాలు గాని, మేధావులు గాని ఇది ఎన్కౌంటర్ కాదు, మాడవి హిడ్మాను పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపారని చెప్పి ఆరోపిస్తా ఉన్నారు. అయితే దేశవ్యాప్తంగా ప్రజలకు వీటిపైన అనుమానాలు రేకెత్తున్న వేళ మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా స్పందించే విద్యార్థులుగా, రాజ్యాంగం పట్ల నమ్మకం ఉన్న విద్యార్థులుగా మేము అక్కడ ఘటనా స్థలానికి వెళ్లి నిజ నిర్ధారణ కమిటీ చేయాలని చెప్పి నిశ్చయించుకున్నాం. అయితే ఈ నిజ నిర్ధారణ కమిటీకి సంబంధించి ఓయూ విద్యార్థులుగా మరియు కేయూ నుంచి, ఎస్యూ నుంచి మరియు దేశవ్యాప్తంగా ఉన్న విశ్వవిద్యాలయాల నుంచి కొంతమంది విద్యార్థులను ఒక కమిటీగా అఖిల భారత విద్యార్థుల నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి మారేడుమిల్లి ఘటనకు పోవాల్సిందిగా మేము నిశ్చయించుకున్నాం. అంతేకాకుండా అక్కడ మావోయిస్టు కుటుంబాలు, చనిపోయిన కుటుంబాల బాధితుల కుటుంబాలను కూడా కలవాలని చెప్పి మేము ప్లాన్ చేసుకున్నాం. అయితే ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి, అదేవిధంగా మావోయిస్టు పార్టీకి కూడా ఒక బహిరంగ లేఖ ద్వారా మేము నిజ నిర్ధారణ కమిటీకి ఘటనకు ఆ కుటుంబ సభ్యులను కలవడానికి వెళ్తున్నాం అని చెప్పి వీళ్లకు బహిరంగంగా మేము మీడియా ద్వారా చెప్పదలుచుకున్నాం.